భారతదేశ వ్యతిరేక భావజాలాన్ని ప్రేరేపించడానికి బయట శక్తులు మన దేశంలో ఎన్జిఓల ద్వారా విపరీతంగా ఫండింగ్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గానే పోయిన ఎన్నికల్లో దాదాపు 21 మిలియన్లు అంటే దాదాపు 180 నుంచి 180 కోట్ల రూపాయలు మోడీ వ్యతిరేక శక్తులకు అక్కడి నుంచి ఫండ్ వచ్చింది అని చెప్పేసి ట్రంప్ అధికారంలోకి వచ్చినాక ఒక రహస్యాన్ని బయటపెట్టాడు. అది ఆ వివాదం చెలరేగుతుంది, పార్టీల మధ్య నువ్వంటే నువ్వని వాదులాడుతూ ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దేశంలో ఉన్న మీడియా మీద విపరీతంగా ప్రభావితం చేయాలని చెప్పేసి విదేశీ శక్తులు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఆ క్రమంలో శాటిలైట్ ఛానల్స్ని నియంత్రించాలి, కొత్తగా ఎవరైనా శాటిలైట్ ఛానల్స్ పెడుతుంటే వాటికి అనుమతులు ఆచితూచి ఇవ్వాలి, వాడు ఎలాంటి భావజాలం గలవాడు, ఫ్యూచర్లో వాళ్ళు ఎలాంటి వైపు పయనిస్తారు, దేశ వ్యతిరేక శక్తులతో చేతులు కలుపుతారా, లేదంటే దేశంలో ఒక ఐడియాలజీని ప్రమోట్ చేయడానికి అంటే దేశ వ్యతిరేక ఐడియాలజీని ప్రమోట్ చేస్తారా, లేకపోతే దేశానికి అనుకూలంగా ఉంటారా, స్వచ్ఛమైన జర్నలిజం పాటిస్తారా, ఇలాంటి అంశాలని బేరీజు వేసుకోవడానికి ప్రయత్నిస్తా అలాంటి వాళ్ళకి మాత్రమే అనుమతి ఇవ్వాలని వీలైనంత వరకు 99% శాటిలైట్ ఛానల్స్ అనుమతులు రిజెక్ట్ చేస్తూ ఉన్నాయి. గతంలో ఇచ్చిన అనుమతుల్ని ఆసరా చేసుకుని కొంతమంది కొత్త ఛానల్స్ పెడుతున్నారు కానీ వీలైనంత వరకు కొత్త అనుమతులు అయితే ఇవ్వడం లేదు. మన రాష్ట్రం నుంచి ఇద్దరు వ్యక్తులు యొక్క అనుమతులు రిజెక్ట్ అయినట్టుగా ఇప్పుడు తాజాగా వార్తలు వస్తున్నాయి. అందులో రవిప్రకాష్ ఇంతకుముందు TV9 పెట్టి సంచలన వార్తలను ప్రసారం చేసి జర్నలిజాన్ని ఒక వ్యాపారంగా మార్చాడు. అంతేగాని కొన్ని విలువలు పాటిస్తూ ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉంటూ ప్రజలకు మేలు చేసే వార్తలను ఆయన ప్రసారం చేయలేదు. కేవలం టీఆర్పీ రేటింగ్ పెంచుకునే వార్తలను ప్రసారం చేసి తద్వారా వ్యాపారాన్ని వృద్ధి చేసుకుని ఒక సంచలనం సృష్టించాడు. అయితే తర్వాత అతను అనేక ఛానల్స్ రావడానికి మార్గదర్శకుడు అయ్యాడే కానీ విలువలను పెంచడానికి మార్గదర్శకుడు కాలేదు. ఆ వ్యక్తి ఇప్పుడు తిరిగి మళ్ళీ తన TV9లో తనకున్న అధికారాలు తగ్గిపోవడంతో తిరిగి కొత్త ఛానల్ ప్రారంభించాలని చెప్పేసి అనుకొని తిరిగి అనుమతికి అప్లై చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. ఎందుకంటే అతని బ్యాక్గ్రౌండ్ పరంగా చూస్తే అతనికి ఒక పర్టికులర్గా ఒక ఐడియాలజీ అనేది లేదు. సో అతను కేవలం సంచలన వార్తల్ని, జర్నలిజాన్ని వ్యాపారం చేసుకునే విధానం మాత్రమే ఉంది. అలాంటి వ్యక్తులే విదేశీ శక్తులకి అతి సులువుగాను లేదా విదేశీ శక్తులు ప్రేరేపిత పార్టీలకు కూడా అతి సులువుగా లొంగిపోయే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అనుమతి రిజెక్ట్ చేసినట్టుగా చెప్తున్నారనమాట. అంటే నమ్మలేము సంపూర్ణంగా అని. తర్వాత విజయసాయిరెడ్డి మొన్నటిదాకా జగన్ పక్కనే ఉన్నాడు. ఆయన ఒక ఆడిటరు, ఆయన అల్లుడు పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసుకుంటున్నాడు. అయితే ఇప్పుడు జగన్తో గిట్టక జగన్కి దూరంగా జరిగాడు. బీజేపీకి దగ్గరగా ఉన్నప్పటికీ విజయసాయిరెడ్డి ఒక నమ్మదగిన వ్యక్తి, ఒక పార్టీకి ఎఫిలియేటెడ్గా ఉంటాడు, ఒక ఐడియాలజీని ప్రమోట్ చేస్తాడు, అందుకోసమే ఈ పత్రికలు పెడుతున్నాడు లేదా ఛానల్స్ పెడుతున్నాడు అన్న అంశం ఏమీ కనిపించడం లేదు. అతను కేవలం తన రాజకీయ అస్తిత్వం కోసమో, తన మీద దాడి చేసేవాళ్ళు, తన అల్లుడి మీద, తన వ్యాపారాల మీద దాడి చేసేవాళ్ళని ఎదుర్కోవడం కోసమో, ఇట్లాంటి వాటి కోసం ఛానల్స్ పెట్టేవాళ్ళు డెఫినెట్గా రేపు జాతి వ్యతిరేక శక్తులతో చేతులు కలపడానికి చాలా వేగంగా అవకాశాలు ఉంటాయి. అది కాకుండా బీజేపీ ఆలోచించేది బీజేపీకి అనుకూలంగా లేని వ్యవహారాలను కూడా బీజేపీ ప్రోత్సహించదు. ఇటు పార్టీలకు కూడా స్వార్థం అనేది మనం ఉంటుంది కదా, కనుక బీజేపీకి అది అనుకూలం అని కూడా అనిపించకపోవడం వల్ల కూడా అది రిజెక్ట్ చేసినట్టు చెప్తున్నారు. ఓవరాల్గా మన రాష్ట్రం నుంచి కొత్త శాటిలైట్ ఛానల్స్ సంబంధించిన రెండు అనుమతులను నిరాకరించారు.